వచ్చిందండి. వీడియో దగ్గరికి రండి, నేను మాట్లాడతాను. వీడియో దగ్గరికి రండి. మాతృదేవో భవ, సద్గురు పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా ఈరోజు కొవ్వూరులోని శ్రీవెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో 115వ ఇంటింటా రామనామ కార్యక్రమంగా మరి ఈరోజు స్వామివారి ప్రదక్షిణాన్ని గ్రామోత్సవంగా భావిస్తూ అశేష భక్తజనాలందరికీ కూడా టోల్గేట్ సమీపంలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో మరి యొక్క స్వామివారి కార్యక్రమానికి ప్రారంభోత్సవంగా శోభాయాత్రగా ఈ యొక్క ప్రదక్షిణ నమస్కారాలు చేస్తున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ, ఏడుకొండలవాడ
జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ, వెంకటరమణ గోవింద గోవింద.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే సహస్రనామ
తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ,
జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ. గోవింద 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 గోవింద.
సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా ఓవర్ బ్రిడ్జ్ సమీపంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో 115వ ఇంటింటా రామనామ కార్యక్రమంగా ఈ కార్యక్రమాన్ని అశేష భక్తజన వాళ్ళందరూ కూడా పాల్గొని మరి స్వామివారికి గ్రామోత్సవంగా భావించి ప్రదక్షిణలు చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి అందరికీ హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తూ సీతారామాంజనేయుడు అందరికీ ఆయురారోగ్య పరిపూర్ణ భౌభాగ్యాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ సమస్త సన్మంగళాన్ని భవంతు. జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ, ఏడుకొండవాడ వెంకటరమణ గోవింద.
జై శ్రీరామ్, జై హనుమ, జై గురుదేవ, గోవింద గోవింద.
జనేతు సాజే శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీయతి చాతుర రామ కాజ కరే రామ లఖన సీతామన బస్య తులసి కర విద్యాయి లంక జరావే భీమ రూప్ ధను అసుర సంహారే రామచంద్ర కే కాజ సంవారే లాయ సంజీవ లఖన్ జియాయే కీరన్ దొడ్డ కహావే సాహస్
గావే అసలై శ్రీపతి కంఠ లగావే
అసలే శ్రీపతి కంఠ లగావే సనకాదిక బ్రహ్మాది మునీస నారద శారద సహిత హిత యమ కుబేర దిక్పాల్ జహాతే కౌకోదిక సకై కహాతే తుమ్ ఉపకార సుగ్రీవ కిన్వా రామ మిలాయ రాజపద కిన్హా తుమరో మంత్ర భీషణ మానా లంకేశ్వర్ భై సబ్ జగ జానా యుగ సహస్ర యోజన పరభాను లీలియో తాహి మధుర ఫల
సీతా మేలు మాయి జలధి లంఘి
దుర్గమ కాజ్ కోసివే చేతే సబ్మనుగ్రహ తుమరే తేతే రామ ద్వారే తుమర కవారే ఉత్తమ సుపై సారే సబ్ సుఖ హరతే కాపే భూత పిశాచ నికటనైనావే మహావీర్ జప నామ సునావే నాసే రోగ హరే సబ్ పీరా జప నిరంతర హనుమత్ వీరా సంకట తే హనుమాన్ ਛోడావే మన క్రమ వచన ధ్యాన జో లావే సబ్ पर రామ్ తపస్వి రాజే తినకే కాజ్ సకల సుఖ పాజ और మనోరథ ప్యారా సాధు సంతకే తుమరకవారా సుమితన్న రామ దులారా అష్ట సిద్ధి నవనిధికే దాత సుమర దీన్ జానకి మాత రామ రసాయన తుమరే పాస సాదర తుమ్ రఘుపతి కే దాస తుమ్హరో భజన రామ కో పావే జన్మ జన్మ కే దుఃఖ బిసరావే అంతకాల రఘుపతిపుర జాయి జహా జన్మ హర భక్తర और देवता चिंतन दाई हनुमत से सर्व सुख करई संकट कटे मिटे सब पीरा जपत निरंतर हनुमत वीरा संकट
జహా జన్మ హరిభక్త కహాయే और దేవతా जो समरे हनुमत बलवीरा जय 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 హనుమాన్ గోసాయి
हनुमान గోసాయి కృపా కరో గురు దేవకి నాయి ऐसा तुम्हारा पाठ कर कोई छुटाई बंद मासु होई जोया पड़े हनुमान चालीसा होई सिद्धि साकी गौरीसा తులసీదాస సదా హరిచేరా కీజే నాథ హృదయ మాడేరా పవన తనయ సంకటహరణ మంగళ మారుతి రామ లఖన సీతా సహిత హృదయ బస్సు స్వరూపు.
कोई छूटई बंद महासुख होई जो यह पढ़े हनुमान चालीसा होवे सिद्धि साखी गौरीसा तुलसीदास सदा हरि।
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ.
జై శ్రీరామ్, జై హనుమ, జై గురుదేవ.
ఇది హనుమాన్ చాలీసా అమ్మ. ఇప్పుడు అందరికీ సౌకర్యాలు వచ్చే సెల్ ఫోన్లో ఉన్నాయి, టీవీలో వస్తుంది, అందరూ వినండి. హనుమాన్ చాలీసా ఎందుకు చదవాలి అంటే తులసీదాస్ గారు ఎన్నో రకాలైన బాధలు పడుతుంటే ఈ హనుమాన్ చాలీసాని మొదలుపెట్టారు. జయ హనుమాన్ అనేసరికి ఆంజనేయ స్వామి వచ్చి అక్కడ కూర్చున్నాడు. 40 అయిపోయిన తర్వాత ఏం కావాలో కోరుకోమని చెప్పి ఆంజనేయ స్వామిని అడుగుతారు. అందుకే మన కోరిక ఎప్పుడూ కూడా భక్తి భగవంతుడి మీదే ఉండాలి. ఈ హనుమాన్ చాలీసా ఎవరైతే పారాయణ చేస్తారో వాళ్ళకి సకల కోరికలు తీర్చని చెప్పి ఆంజనేయ స్వామి అందుకు హనుమాన్ చాలీసా మనం చదవాలి. కొద్దిగా మీరందరూ కూడా నేర్చుకోండి. మూడే మూడు పాయింట్లు హనుమాన్ చాలీసా గురించి చెప్పి పక్కన పెట్టారు. దుర్గమగు ఏ కార్యమైనా సుగమై నీకు మంగళం. అంటే.
ఎటువంటి పెద్ద కార్యం జరగాలన్నా సరే, అద్భుతాలు జరగాలన్నా సరే ఆంజనేయ స్వామిని పూజించాలి. సపోజ్ మనం ఇక్కడ బ్రిడ్జ్ తీసుకుందాం, డాక్టర్ గారు వచ్చి బ్యారేజ్ కడుతున్నారు, అలాగే ఎక్కడో ప్రోగ్రామ్ జరుగుతుంటే ఎవరో ఆంజనేయ స్వామి గురించి చెప్పారు. గోవా వెంటనే వెళ్ళి అక్కడ ఆంజనేయ స్వామికి పెట్టి దండం పెట్టారు. మరి బ్రిడ్జ్ అవతల ఆంజనేయ స్వామి ఉన్నాడా లేదా? అలాగే బ్రిడ్జ్ అవతల సుందర ఆంజనేయ స్వామి గుడి ఉంది, ఉన్నాడా లేడా? అంటే దుర్గమం ఏ కార్యమైనా శుభమయం చేద్దాం. ఒక పెద్ద పని చేయాలి అంటే, బ్యారేజ్ లాంటిది కట్టాలి అంటే ఆంజనేయ స్వామి ఆశీర్వచనం ఉండాలి. ఎందుకని 3 యోజనాల సముద్రం ఒక రథం పెట్టి దాటి వచ్చింది. అందుకని దుర్గమం ఏ కార్యమైనా ఆంజనేయ స్వామి తలిస్తే శుభమే ఇది నీకు ఓ ఉద్యోగం రావాలన్నా, పెళ్లి కావాలన్నా, ఆరోగ్యం కావాలన్నా ఆంజనేయ స్వామిని పూజిస్తే అభయం అని తులసీదాస్ గారు ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తే ఆంజనేయ స్వామి వస్తున్నారు. అది ఒకటి. రెండోది అష్టసిద్ధి నవనిధికే దాత అసవర దిన జానకి మాత. అంటే అష్టసిద్ధులు ఏవి కావాలన్నా సరే జానకి మాత ఆంజనేయ స్వామి వరం ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది? కదా మీరు తీసుకున్నారు
ఉంటాం కదా, అవును కదా, మనం మొదటి నుంచి ఆఖరి దాకా ఉంటాం.
నేనున్నాను, మీరే
హిందూ మత పునరుద్ధరణ ఏంటి? మన ధర్మం ఏంటి? హిందూ మత పునరుద్ధరణ.
అంతే మెయిన్ అది.
మనం తెలుసుకోవాలా, మనం అంటే ఏంటి బయట తెలియాలా.
మాట్లాడిన నిమిషం నా దాంట్లో తీస్తాను, ఇది మీరు పంపండి. నెంబర్ అదే కింద ఉందండి నాది, ఈ నెంబర్కి పంపండి. మీ నెంబర్ చెప్పలేదు నాకు.
అందరికీ నమస్కారం. రాముడు చాలా గొప్పవాడు. మా తణుకు రాము గురువు గారు ద్వారా మనకి రాముడు గురించి, ఆంజనేయ స్వామి గురించి మంచి రసవంతమైన ప్రతి కార్యక్రమాలను తెలిసింది. కాబట్టి అందరూ కూడా ఇంటింటా రామనామం చేసుకుంటూ రాముడు వారిని స్మరించుకుంటూ ఆరోగ్య భోగభాగ్యంతో ఎల్లప్పుడూ రక్షణ కోరుతున్నాం. అందరికీ నమస్కారం.
ఊరు గ్రామంలో మన రాములు వారి యొక్క ప్రత్యేకత తెలియజేసిన గురువుగారికి ధన్యవాదాలు. మన యొక్క సనాతన ధర్మం యొక్క విలువలు, గుడికి ఎందుకు రావాలి, గుడి చుట్టూ ప్రదక్షిణ ఎందుకు చేయాలి, అన్నప్రసాదం ఎందుకు తీసుకోవాలి, ఫలానా ఈ ఈ ఈ యొక్క కార్యక్రమంలో ఇవన్నీ వివరించిన వాటి యొక్క గొప్పతనం, మన రాముల వారి గొప్పతనం, మన ఆంజనేయ స్వామి వారి గొప్పతనం, ప్రతి ఒక్క విషయాన్ని సంపూర్ణంగా వివరించి మన యొక్క హిందూ ధర్మం యొక్క విధి విధానాలు ఏంటి, ఎందుకు మన పూజ పవిత్రత అన్నది విషయాన్ని మీద బాగా వివరణ ఇచ్చి మా అందరికీ తెలియజేశారు. కొన్ని కొన్ని తెలియలేని విషయాలు కూడా ఈయన ద్వారా, మన రామ గురువు గారి ద్వారా మాకు తెలిసినాయి. అందువల్ల మేము చాలా సంతోషపడుతున్నాము. ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. విష్ణు సహస్రనామాలకి సరి సమానం అమ్మా ఇది. అందరూ కూడా చదువుకోవచ్చు. ఇప్పుడంటే లేదు కానీ ఇదివరకు ప్రతి ఇంటిలోనూ కూడా ఒక రాముడి పేరుతో ఒక వ్యక్తి ఉండేవారు. ఇప్పుడు లేదు కానీ అలాగే ప్రతి వీధిలోనూ ఒక దేవాలయం ఉండేది, రామాలయం కంపల్సరీ ఉండేది. 10 కొంపలు లేని పల్లెనైనా రామభజన మందిరమందు వెలయుగాక అని అన్నారు ఇదివరకు. అలాగా ప్రతి వీధికి ఒక రామాలయం ఉండేదమ్మా ఇదివరకు. మనం ఏ పని చేస్తున్నా, ఏది చేసుకుంటున్నా సరే శ్రీరామనామ జపం చేసుకోవచ్చు, దీంట్లో తప్పులేదు. అలాగే మన అనివెళ్ళ రామం గారు ఎప్పటి నుంచో చేస్తున్నారమ్మా తణుకు వీరిది. ఇలాగ మొత్తం ఇంచుమించు ఆంధ్ర అంతటా కూడా చేస్తున్నారు ఈ కార్యక్రమం. ఇంటింటి రామాయణం, ఇంటింటా ప్రతి ఇంటింటా పలకాలన్న ఉద్దేశంతో, సదుద్దేశంతో అందరూ కూడా భక్తితో ఉంటారని ఈ కార్యక్రమం చేపట్టారు. ఇప్పటికీ 115 అయినాయండి, అంతేగా సార్? 115 ఎప్పటికి 115 అయినాయండి. ఇంకా చేస్తున్నారు. మీ ఇంట్లో కూడా ఎవరైనా పెట్టుకుంచుకోవచ్చు, లేకపోతే మీ గుళ్ళో కూడా ఎవరైనా వారిని రమ్మంటే వస్తారు, వచ్చి ఈ కార్యక్రమం చేస్తారు. మీరందరూ కూడా దీన్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుచున్నాను. చిన్న మనవి, మీరు మోటార్ సైకిల్ మీద వెనకాల దేవుడి బొమ్మలు అంటిస్తారమ్మా, అది వద్దు. ఎందుకంటే దాని మీద మనం ఎక్కడో స్టాండ్ వేస్తాం, కుక్కల.
పార్వతీదేవి శివుణ్ణి అడుగుతుంది ఏమని? ఈ కేనోపాయేన లఘున విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండితైర్నిత్యం శ్రోతుమిచ్చామ్యహం ప్రభు. చాలామంది విష్ణు సహస్రాన్ని చదవలేరు, దీని ఫలితం ఒక్క శ్లోకంలో వచ్చి మార్గం ఏదైనా ఉందా స్వామి అని పార్వతీదేవి శివుణ్ణి అడుగుతుంది. ఆ విష్ణు సహస్రం మొత్తం చేసిన పారాయణ ఫలితం ఒక్క శ్లోకంలో చెప్పండి స్వామి అని పార్వతీదేవి ఈశ్వరుని అప్పుడు ఏం చెప్తాడైనా, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మొత్తం విష్ణు సహస్రం ఈ ఒక్క శ్లోకం, అదంతా ఒక ఎత్తు, ఇదంతా ఒక ఎత్తు. ఈ ఒక్క శ్లోకంతో మొత్తం విష్ణు సహస్రనామాయణ పారాయణం చేసిన ఫలితం దక్కుతుందని చెప్పాడు. అంతటి మహిమాన్విత శ్లోకం ఈ శ్లోకం. పోతే ఈయన వీరు తణుకు వాస్తవ్యులు.
అనివెల్ల రామంగారు ఇటువంటి ఇంటింట రామనామం కార్యక్రమాలు ఎన్నో చేశారు. ఇది 115 కార్యక్రమం. నెక్స్ట్ జంగారెడ్డి గుడిలో జరుగుతోంది, పెద్ద ఆంజనేయ స్వామి గుడిలో. వీరు చాలా రామసేవ చేస్తున్నారు. హిందూ మత ప్రచారం చేస్తూ భక్తుల్లో ఆధ్యాత్మిక భావన, ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక తలపులు, ఆధ్యాత్మిక ఆలోచనలు ఎల్లవేళలా కలగాలనే సదుద్దేశంతో, సత్సంకల్పంతో ఆయన ఇటువంటి మహత్ కార్యక్రమాన్ని పూనుకున్నారు. వాటిని ఆయన సాయశక్తులా నిర్వహిస్తున్నారు. కావున ఈ ఫోటో అది చూసుకుని ఏదో వాళ్ళకు శ్లాఘనీయం, అంతటి మహిమాన్వితులు మా అనివెల్ల రామం గారు. కాబట్టి మళ్ళీ నెక్స్ట్ జంగారెడ్డి గుడిలో పెద్ద ఆంజనేయ స్వామి గుడిలో ఎంతో భారీ ఎత్తున ఈ ఇంటింట రామనామ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. యథావిధిగా భక్తులు కూడా అక్కడ కూడా వేయించేసి ఈ కార్యక్రమంలో పాల్గొని దానిని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. అనంతరం స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ స్వామివారి అనుగ్రహ కృప కరుణా కటాక్ష వీక్షణాలకు పాత్రులు కావాల్సిందిగా మరీ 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 కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహుమధ్య విలసితేంద్రియ.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహుమధ్య విలసితేంద్రియ.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
సతత రామదాస పోషక శ్రీరామచంద్ర వితత భద్రగిరి నివేశక.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహుమధ్య విలసితేంద్రియ. బాహుమధ్య విలసితేంద్రియ. బాహుమధ్య విలసితేంద్రియ.
కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ.
కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ.
నీదండ నాకు నీవెందు బోకు వాదేల నీకు వద్దు పరకు.
కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ.
తల్లివి నీవే తండ్రివి నీవే దాతవు నీవే దైవము నీవే.
కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ.
దశరథ రామ గోవింద మము దయజూడు పాయి ముకుంద.
దశరథ రామ గోవింద మము దయచూడు పాహి ముకుంద.
దశరథ రామ గోవింద. దశముఖ సంహార ధరణి జపతి రామ శశిధర పూజిత శంఖ చక్రధర.
దశరథ రామ గోవింద.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
ఒక తోడుగా భగవంతుడు మును చక్రధారి అయి చంతనే ఉండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
జయ జయ రామ జయ జయ రామ జగతి రామ జానకి రామ జయ జయ రామ జయ జయ రామ జగతి రామ జానకి రామ జయ జయ రామ జయ జయ రామ జగతి రామ జానకి రామ జయ జయ రామ జయ జయ రామ జగతి రామ జానకి
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.
పాహి రామ ప్రభో.
శ్రీమన్మహాగుణస్తోమాభిరామ మీ నామ కీర్తనలు వర్ణింతు రామ ప్రభో.
సుందరాకార మన్మందిరోద్ధార సీతేందిరా సంయుతానంద రామ ప్రభో.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో.